తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు పెగాసస్ లాంటి పెగాసస్ లాంటి ఒక సాఫ్ట్వేర్ను ఈరోజు రేవంత్ రెడ్డి గారు టెండర్కు పిలిచడం జరిగింది. ఇది Pegasus like software hit on the soul of democracy. ఈ పదం నేను అనలేదు, ఇది ఇది సాక్షాత్తు opposition leader of parliament Rahul Gandhi గారు అన్నమాట. పెగాసస్ అప్పుడు ఎక్కడన్నాడు? ఇది ఇది అమెరికా యూనివర్సిటీలో అనడం, క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీలో అనడం జరిగింది ఈ పెగాసస్ గురించి.
Okay, because it is by far the biggest democracy. Uh, at least fifty percent of people who live under demo- in a democratic space live in India. And so preserving and defending Indian democracy is more than just about India. It's actually about defending the democratic structure and the democratic system on the planet, right? Um, give it to the next, uh, the next slide. So that's, that's what I described. Uh, capture and control of media and the judiciary, surveillance and intimidation. I myself had Pegasus on my phone. Large number of politicians
నా ఫోనే నా నా ఫోనే నా ఫోన్లోనే పెగాసస్ ఉన్నది, నా ఫోనే హ్యాకింగ్ అయిందని చెప్పేసి రాహుల్ గాంధీ గారు క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీలో వాపోతుంది.
have Pegasus on my phone, or on their phone. Uh, I've, I've been called by uh, intelligence officers who tell me, listen, please be careful what you're saying on the phone because we are, uh, we are sort of recording this stuff. Uh, so this is a constant, constant uh, pressure that we feel. Uh, cases on, on opposition, I've got a number of criminal libel cases for, for things that, you know, should under no circumstances be criminal libel, libel cases, but that, that's the story, right? And that's what we are, we're trying to defend.
ఇది రాహుల్ గాంధీ అన్నారు. అంతేకాకుండా దీనిపైన ఈ పెగాసస్ సాఫ్ట్వేర్కు వ్యతిరేకంగా భారతదేశంలో ఉన్న అన్ని గవర్నర్ కార్యాలయాల ముందు ధర్నా చేసిన కాంగ్రెస్ పార్టీ ఆ రోజు చలో మన చలో గవర్నర్ కార్యాలయాన్ని కూడా పిలుపుని ఇవ్వడం జరిగింది. మరి ఇందులో భాగంగానే అప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న రేవంత్ రెడ్డి గారు మరి ఈ హ్యాకింగ్ గురించి కానీ ఈ ఫోన్ల ఫోన్ ట్యాపింగ్ల గురించి కానీ ఏం చెప్పిండో ఒకసారి విందాం. విన్నాక
దేశ ద్రోహానికి పాల్పడ్డ వ్యక్తులను మంత్రి పదవుల నుంచి తొలగించాలని తక్షణమే పార్లమెంట్ లో జేపీసీని, జాయింట్ పార్లమెంట్ కమిటీని వేసి విచారణ చేపట్టాలని, అదేవిధంగా కానీ పదహారు తారీఖు రోజే నేను స్పష్టంగా చెప్పిన పదహారు తారీఖు రోజే రాష్ట్ర ప్రభుత్వం ప్రభాకర్ రావు గారు ఐజీ ఇంటెలిజెన్స్ నేతృత్వంలో ఈ ఇజ్రాయెల్ సాఫ్ట్వేర్ ను తెలంగాణ ప్రభుత్వం కొనుగోలు చేసి దాదాపుగా ప్రైవేట్ ఒక యాభై మంది హ్యాకర్స్ ను ఈ ప్రభాకర్ రావు గారి నేతృత్వంలో టీఆర్ఎస్ పార్టీకి పనిచేసే విధంగా దుర్మార్గంగా తెలంగాణలో ఉన్న మీడియా సంస్థలు, జడ్జిలకు సంబంధించినవి, ప్రతిపక్షాలకు సంబంధించినవి, మాలాంటోళ్ళందరూ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల ఫోన్లు ఇవాళ హ్యాక్ చేసిర్రు. ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం దేశ ద్రోహానికి పాల్పడి ప్రజల పక్షాన కొట్లాడుతున్న మీడియా, ప్రతిపక్షాలు, కోర్టులను వాళ్ళకి సంబంధించిన ప్రైవేట్ గా వాళ్ళ వ్యక్తిగత సమాచారాన్ని కూడా హ్యాక్ చేసి వాళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసి లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వ తప్పిదాల మీద పోరాడకుండా అడ్డం పెడుతున్నారు. తెలంగాణలో ఇరవై రెండు తారీఖు పదకొండు గంటలకు చలో రాజ్భవన్ ముట్టడి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ పిలిపించింది. కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ రాహుల్ గాంధీ గారి ఫోను, ఆయన ఆఫీస్ సిబ్బంది ఫోన్లను హ్యాక్ చేసినందుకు, తెలంగాణలో కేసీఆర్ మా పార్టీ ముఖ్య నాయకుల ఫోన్లు హ్యాక్ చేసినందుకు చలో రాజ్భవన్ ముట్టడి కార్యక్రమాన్ని తీసుకోవాల్సిందిగా కార్యకర్తలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది నూటికి నూరు శాతం బీజేపీ ప్రభుత్వం కేసీఆర్
ఓకే, ఇది ఇది రేవంత్ రెడ్డి గారు చేసిండ్రు.
హ్యాక్ చేసినందుకు.
ఇది Revanth Reddy గారు ఇది రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు ఇద్దరు కూడా పెగాసిస్కు ఈ రెండింటి కూడా వ్యతిరేకంగా మాట్లాడారు.
Good. Okay? Because it is by far the
సరే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యిండు. రాహుల్ గాంధీ గారు ఇక రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసేసిండ్రు. పెగాసిస్కు వ్యతిరేకంగా ఇజ్రాయెల్కి వెళ్ళి తెచ్చిన సాఫ్ట్వేర్తోని మా ఫోన్లు కూడా హ్యాకింగ్ చేసిండ్రు అని చెప్పుకున్న రేవంత్ రెడ్డి గారు మరి ఈ రోజు అప్పుడు ఆ రోజులలో ఆపోజిషన్ పెద్ద పోరాడింది ఏం లేదు, వాళ్ళతో కూడా సోపతే చేసిండ్రు. అదే కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ చూస్తే సరే. ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మరొక పెగాసస్ లాంటి సాఫ్ట్వేర్ను ఆహ్వానించిండు తెలంగాణకు. ఎందుకు ఆహ్వానించిందంటే రాహుల్ గాంధీ ఏం చెప్పిండు, రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండ్రు, అదే ఈ రోజు వాళ్ళు రూలింగ్లోకి వచ్చినాక చేయబోతున్నారు. ఏమని చెప్ప చూద్దాం. ఇగో the director Telangana Cyber Security Bureau Hyderabad requirement of various cyber crime investigation దీని పేరుతోని దీని పేరుతోని వీళ్ళు on behalf of the director Telangana Cyber Security Bureau Hyderabad invites a procurement bids from experienced bidders for supply and installation of software tools licenses as per the specifications shared by the department of uh, terms and conditions mentioned in this document. The purpose of the tools is to enhance evidence handling and complaint processing capabilities through advanced A I driven automation and secure infrastructure. ఇది ఇక బిడ్ క్లోజింగ్ టైం ఎప్పుడంటే ఈఎండి లక్ష రూపాయలు, బిడ్ డాక్యుమెంట్ ఐదు వేల రూపాయలు, బిడ్ క్లోజింగ్ ఎప్పుడంటే ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, అంటే రేపు సోమవారం రోజున ఆదివారం రోజు అనుకుంటా, ఆ రోజు క్లోజ్ క్లోజింగ్ రోజు పెట్టిండ్రు, ఆన్లైన్లో పెట్టిండ్రు. ఇక ఇదంతా దాని ప్రాసెస్, ఇదంతా దీంతో ఏం కూడా మన పని లేదు, ఇదంతా వాళ్ళు చూసుకొని, ఓకేనా, ఇదంతా వాళ్ళు వాళ్ళే చూసుకొని మనకు దాంతో మనకేం పని లేదు. మనకున్న పని ఏంటనంటే ఇగో అసలు ఈ సాఫ్ట్వేర్తో వీళ్ళు ఏం చేయబోతుండ్రు, ఏ ఏ ఫోన్లు వీళ్ళు ఇది చేయగలుగుతారు. ఓకేనా? The solution must be able to after think unlock. Unlock అంటే అన్లాక్, ఏ ఫోన్లో అన్లాక్ చేయాలి, ఏ ఫోన్లో తెరిచే సామర్థ్యం సాఫ్ట్వేర్ ఉండాలి అని అంటే full file extraction from devices encrypted with full disk encryption F D E and file based encryption F E B from leading vendor such as Samsung, Samsung ఫోన్లు, హువాయి ఫోన్లు, జిమియో ఫోన్లు, Motorola, L G, Oppo, Nokia, Z T E, OnePlus, Alcatel and others. ఇవన్నీ ఫోన్లలోకి ఉన్న డేటాను దొంగిలించే సత్తా ఉన్న సాఫ్ట్వేర్ మాకు తయారు చేయాలని అని అన్నారు. ఇంత కొంచెం క్లియర్ లేదు, మనం కొంచెం క్లియర్గా ఉండేది చూద్దాం. ఓకే, ఇవి ఉండాలి అని చెప్పి ఇక్కడ క్లియర్గానే ఉంది. రైట్, ఇవి ఇవి క్లియర్గా ఉండాలి అని చెప్పి చెప్పారు. ఇవన్నీ ఫోన్లోకి వెళ్ళి చేసే చేసే సామర్థ్యం ఉండాలి అనేది వీళ్ళది. ఇక అసలు అసలు ఇక వీళ్ళ స్కామ్ ఏందో ఇక్కడ చూద్దాం. ఇక క్లౌడ్ డేటా ఎక్స్ట్రాక్షన్, ఇక అసలు స్కామ్ అంతా ఇక ఇది. ఓకేనా? ఇందులో ఏంటంటే ఇది ఓపెన్గా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిందో అందరు కూడా చూడొచ్చు. దీన్ని ప్రతి ఒక్కరు ఈ టెండర్ను క్యాన్సిల్ చేయించాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజలపైన ఉన్నది. ఏంటంటే మన పర్సనల్ డేటాను దొంగలించడానికి చేసినటువంటి కుట్ర ఇది. రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, జాతీయ స్థాయిలో ఉన్న కాంగ్రెస్ నాయకులందరూ వీళ్ళందరూ కూడా ఈ సాఫ్ట్వేర్కి వ్యతిరేకంగా కొట్లాడిండ్రు. అర్థమైందా? Okay, cloud data extraction capability అంటే క్లౌడ్ ద్వారా మన దగ్గర మన ఫోన్లలో కానీ మన ల్యాప్టాప్లో మన కంప్యూటర్లో ఉన్న పర్సనల్ డేటాను లాగి నాకు ఇవ్వాలి. ఏమేం లాగ ఏమేం లాగుతారో కొంచెం ఓపికతో చూద్దాం. చాలా ఇంపార్టెంట్ వీడియో, మీరు అందరికి షేర్ చేయండి. దీని మీద ఖచ్చితంగా కామెంట్ కూడా చేయాలి. ఇది ప్రభుత్వం దిగొచ్చేదాకా దీని పని పట్టాలి. Should allow access to remote cloud data sources to obtain decode. అంటే నువ్వు ఎటువంటి దానికి ఇది పెట్టినా అది దొరకకుండా దాన్ని డికోడ్ చేయాలి. Save and perform analysis of this data. There should be a single software, ఒకటే సాఫ్ట్వేర్ తయారు చేయాలి. Interfere interface in which users can review device data and cloud data through a single tool and with a unified experience for a seamless and simplified review process. అంటే ఇక ఎక్కువ తక్కువ ఏముండద్దు, సింపుల్ ఒకటే సాఫ్ట్వేర్లో అయిపోవాలి. ఆ సాఫ్ట్వేరు రే ఇంతకుముందు ప్రభాకర్ రావు దగ్గర ఉండే కదా, ప్రభాకర్ రావు కాదు, డైరెక్ట్ రేవంత్ రెడ్డి దగ్గరనే ఉండి ఆపరేట్ చేసేటట్టుగా ఆ సాఫ్ట్వేర్ ఉండాలి అని అన్న తీరుగా తయారు చేస్తున్నట్టు. The data from the cloud sources should be from the private domain, including data from social media applications.
instant messaging applications, lifestyle applications, web pages, file storage sources and other content available on cloud using a process which is forensically sound. The, the software should allow access to remote cloud data sources using cloud login keys from mobile devices supporting iOS and Android. It should uh, also identify and leverage cloud tokens and passwords from uh, computer and browser to expand available cloud sources to investigate. ఎంత దారుణం చూడు. మన పాస్వర్డ్లు కానీ క్లౌడ్ టోకెన్లు కానీ ఈరోజు ఐఓఎస్ ఆండ్రాయిడ్ ఫోన్లు కూడా ఈజీగా ఓపెన్ చేసేటట్టుగా ఆ సాఫ్ట్వేర్ ఉండాలంట. Supporting extraction of different content types from the data sources which includes మన ఫోన్లో ఉన్నటువంటి బయటికి లాగడానికి, ఏమేమి బయటికి లాగడానికి, మన ఫోన్లో ఉన్న మెసేజెస్ బయటికి లాగడానికి, ఇమేజెస్ ఫోటోలు బయటికి లాగడానికి, వీడియోలు కుటుంబ సభ్యులతోని లేకుంటే ఇతరితర వీడియోలు ఉన్నాయి బయటికి లాగడానికి, ఫైల్స్ ఏమన్నా చట్ట వ్యతిరేకమైన ఫైల్స్, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫైల్స్ అని కొన్ని ఉన్నాయి అవన్నీ బయటికి లాగడానికి, కాంటాక్ట్స్ ఎవరికైనా మనకు యాక్టివిటీస్ ఎక్కువ అభ్యం ఎవరేమంటారో కాంటాక్ట్స్ అది బయటికి లాగానికి, ఎవరెవరు కాల్స్ ఫండ్ చేసిందో అది బయటికి లాగాలి, యూజర్ ప్రొఫైల్ వాళ్ళు ఎవరైతే వాడుతుండ్రో దీన్ని వాళ్ళ ప్రొఫైల్ కంప్లీట్ రావాలి, లొకేషన్స్ ఎక్కడెక్కడికి పోతుండ్రు సీక్రెట్గా రేవంత్ రెడ్డి పట్టుకొని ప్రయత్నం చేస్తుంటే ఎక్కడ దాచుకుంటే ఆ లొకేషన్ దొరకబట్టాలి, యూజర్ యాక్టివిటీస్ అండ్ బ్యాకప్స్, ఇంకా ఏమన్నా దీన్ని బ్యాకప్ చేసుకున్న ప్రతిది కూడా ఈరోజు రేవంత్ రెడ్డి కావాలంట. Provide visibility of cloud extraction progress to the user. It should provide a view of the current status of each data source extraction with option to cancel the process if required. ఈయన ఏం చేస్తుందంటే ఇంతకుముందు కేసీఆర్ గారు ప్రభాకర్ రావు గారితో చేపించిండు అని చెప్పి ఈయనని చెప్తారు, ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావుతో చేపించిండు అని చెప్తారు. ఇప్పుడు ప్రభాకర్ రావు అనేటోళ్ళు లేకుండా డైరెక్ట్ నేనే చేస్తే అయిపోతుంది కదా అన్నట్టుగా ఇప్పుడు ఈయన చేస్తుండు. అర్థమైందా? అంతే, అంత తేడా ఇక పెద్ద. Allow users to gather private user data and appropriate legal authority. లీగల్గా చేస్తున్నా అంటే ఎందుకంటే ఈయన ముఖ్యమంత్రి ప్లస్ ఈయన దగ్గరనే ఇక ఇది ఉన్నది కాబట్టి ఓపెన్గా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే చేస్తుండ్రు. పెగాసస్ దొంగతనంగా చేసిండ్రు, ఇక్కడ కేసీఆర్ దొంగతనంగా చేపించిన ఫోన్ ట్యాపింగ్లు అవన్నీ వీళ్ళు ఓపెన్గా బాజాబ్తా లీగల్గానే చేపిస్తాము, కాకపోతే నేరాలను పట్టుకునే దానిపైన నెపంతో ఈ పనిచేసే దుకాణం పెట్టి. Allow users to gather private user data with appropriate legal authority for over sixty of the most popular social media cloud based sources. దాదాపు అరవైకి పైగా ఉన్న సోషల్ మీడియాలో ఉన్నటువంటి అప్లికేషన్స్లో ఉన్నటువంటి, అంటే ఎస్ఎన్టీ అప్లికేషన్లు, నీ ఫేస్బుక్లా ఏమున్నా దాన్ని, టెలిగ్రామ్ అందులో వెళ్ళిపోయి దాన్ని, వాట్సాప్ నువ్వు అందులో వాట్సాప్ ద్వారా నువ్వు ఏమేమి పంపిన ఫోటోలు ఫైళ్ళు దాన్ని, వైబర్, ట్విట్టర్ మెసెంజర్స్ దాంట్లో పంపిన దాన్ని, జీమెయిల్లో ఏమేమి పంపినావు అది, ఏఓఎల్ మెయిల్, డ్రాప్ బాక్స్లో ఏమున్నాయి, ఊబర్, స్కైప్, Instagram, TikTok, Line, linked Snapchat, messages, linked public, Discord, Google Drive etcetera ఇలాంటివి నీ ఏవైతే సోషల్ మీడియా వాటినన్నింటినీ ఉన్న డేటాను కంప్లీట్గా ఎక్స్ట్రాక్ట్ చేయడం, అంటే అలా ఉన్నది మొత్తం పీల్ చేయడం, అలా ఉన్నది మొత్తం తీసుకొని రేవంత్ రెడ్డి గుప్పెట్లో పెట్టుకోవడం. ఇక దాంతో బ్లాక్మెయిల్ చేయొచ్చు, బెదిరియచ్చు, ఎవరిని ఏమన్నా చేయొచ్చు. Using login credential provided by subject, cloud login keys extracted from mobile devices or personal computers retrieved, P Cs అంటే personal computer, retrieved from personal files or via other discovery means to gain access to time sensitive evidence. ఇవన్నీ ఒకవేళ అంటే సైబర్ నేరగాళ్ళను పట్టుకోవడానికి ఇవన్నీ మేము వాడతాము అని అంటుండ్రు. కానీ అంటే అ- అట్లా వచ్చేటట్టుగా మాకు సాక్ష్యం కోసం ఇవన్నీ చేస్తున్నాం అంటారు. కానీ వీటితోనే ఏం చేస్తారో ఇక నేను చెప్తా ఈ దుకాణం. ఇక capability to create cloud tokens from manually entered credential for further cloud extractions, allow extraction of Facebook location history data to provide information about location. ఇక ఫేస్బుక్లో ఉన్నాడు, వాని లొకేషన్ ఎక్కడ ఉన్నాడు, దాని హిస్టరీ, దాని డేటా మొత్తం గుంజ గుంజగలగాలి. అదొకటి. Should have the media classification capable to detect, categorize images, video frames. ఇక ఏమేం ఏ- ఏమేం చేయగలుగుతుందో అవన్నీ. ఇక the media classification capability should be based on machine learnings, automatically identify media files related to అంటే call, credit cards, documents, drugs, faces, photo I D, flags, food gatherings, screenshots, handwriting, maps. ఇక టోటల్గా ఉన్నటువంటి ప్రతి విషయం వాళ్ళకి అంటే ఇది ఇది- దీని వరకు చేస్తే ఓకే. ఈ ఏది డ్రగ్స్ కట్టుకోవడం కానీ లేకుంటే ఈ దొంగతనంగా వేరే వేరే ఏమన్నా చేస్తుంటే వాటిని పట్టుకుంటే మంచిదే. కానీ దానికంటే ఎక్కువ ఈయన ఈయన పర్సనల్ ఎజెండా కోసం వాడుకుంటున్నట్టే ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే ఈ దొంగలను ఈ ఈ దొంగలు వీళ్ళకంటే ఎక్కువ బ్యాకప్తోని వాళ్ళు ఉంటారు, వాళ్ళంత ఈజీగా దొరకరు. అబిలిటీ టు వ్యాలిడేట్. మొన్న డ్రగ్స్ అయింది, డ్రగ్స్ దాదాపు ముప్పై కోట్ల విలువైన డ్రగ్స్ దేశం మొత్తం సరఫరా చేయడానికి హైదరాబాద్ చెర్లపల్లిలో డ్రగ్స్ తయారైంది. తెలంగాణ పోలీసులు ఏమైనా పట్టుకున్నారా? మహారాష్ట్ర పోలీసులు వచ్చి పట్టుకున్నారు. గది పట్టుకోలేదు. ఇక ఈ చిన్న దగ్గర ఆయన పట్టుకున్నారు. మమ్మల్ని మేము ఎక్కడెక్కడ పోతున్నాం, ఏడ కూర్చుంటాం, అవన్నీ పట్టుకోగలుగుతుంది ఆల్రెడీ. ఇవాళ పెద్ద పెద్ద ఏమో పట్టుకోలేకపోతుండ్రు. అంటే పట్టుకోవాలనంటే పట్టుకోగలుగుతారు పోలీసు వాళ్ళు, పైనకెళ్ళి ఆర్డర్స్ రావాలి, రాకుంటే ఏం చేయలేరు. ఇక ability to validate data artifacts, iCloud iCloud data, iCloud Drive, iCloud Photos, iCloud keychain, ఇక ఈయన ఉన్నాయి గూగుల్ కాంటాక్ట్స్, క్యాలెండర్, ఇక ఇదంతా. ఇక మొత్తానికి ఈరోజు ఈ software is nothing but is Pegasus లాంటి సాఫ్ట్వేరే. కాకపోతే ఈ సాఫ్ట్వేర్ ఇక వీళ్ళు మీరు తయారు చేసి మాకు ఇవ్వండి, మేము వాళ్ళ సంగతి మేము చూస్తాము, ఎవరు మాట్లాడకుండా. ఆల్రెడీ నిన్నటి దినాన ఒకటి బయటకు వచ్చింది ఏంటంటే, మా మీద ప్రశ్నించేటోళ్ళు మేము వాళ్ళపైన కేసులు పెడతాం, మా గురించి మాట్లాడేటోళ్ళ పైన కేసులు పెడతాం, వాళ్ళని జైలుకు పంపుతాం అని ఆల్రెడీ నిన్న ఒక ఆర్డర్ ఆల్రెడీ నిన్న రిలీజ్ అయింది. దానిపైనే దానిపైనే నేను ఈ రోజున ప్రభుత్వాన్ని ప్రశ్నించిన. ప్రశ్నిస్తే ఈరోజు మా మీదనే కేసులు పెడతారు. ఇగో ఈయన మీదనే ఈయన మీదనే ఇన్ని కేసులు ఉన్నాయి. ఇవాళ ఆల్రెడీ పొద్దుగాల చదివిన దా ఎనభై తొమ్మిది కేసులు ఉన్న క్రిమినల్ ఎవరంటే రేవంత్ రెడ్డి. ఎనభై తొమ్మిది కేసులు ఈయన మీద పెట్టుకొని ఈయన ఒక సాఫ్ట్వేర్ తయారు చేస్తా అంట. ఆ సాఫ్ట్వేర్తో ఎవరెవరి దగ్గర ఏమేమి కాంటాక్ట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆయన పాస్వర్డ్ ఇప్పుడు ఇవన్నీ చెప్పిండ్రు. గూగుల్ పాస్వర్డ్ దొరికిన దగ్గర ఇక ఇంకా ఏమేమి పాస్వర్డ్ పోతే గూగుల్ పాస్వర్డ్ ఉన్న ఉన్న దొరికిందని అంటే అందులో గూగుల్ పే, పేటిఎం అన్ని సర్వం దొరికిపోతుంది. ఇక ఇక దాపరికం ఏమున్నది అక్కడ? దాపరిక నిత్య నిలువున నిలబడ్డట్టే ఉంటుంది. కాబట్టి నువ్వు తెలంగాణ ప్రజలను నాలుగు కోట్ల జనాన్ని ఈ రోజు అవసరమైతే రాహుల్ గాంధీ ఫోన్ కూడా ట్యాపింగ్ చేయొచ్చు, ఇందులో ఎవరి ఫోన్ అన్నా ట్యాపింగ్ చేయొచ్చు. ఇక టోటల్గా ఈయన గ్రిప్పుల రాజకీయాలు అనేది గ్రిప్పులో పెట్టుకొని చేస్తున్నటువంటి ఎత్తుగల, అంతకు మించింది ఏం లేదు. ఎవరు ఏమేం మాట్లాడుతుండ్రు, ఏం చేస్తుండ్రు, దానికోసమే ఈరోజు ఈయన ఎత్తులన్నీ ఇన్ని దాదాపు ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నటువంటి ఈ మహానుభావుడు అంట దొంగలం పట్టుకొని కంటే ఒక సాఫ్ట్వేర్ తయారు, దొంగలం పట్టుకొని కాదు, ప్రశ్నించే గలాలను తొక్కనికి, ప్రశ్నించే గలాలను తొక్కనికి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈ ఈ ఈ కుటిలమైన ఆలోచనలు చేస్తుండ్రు. ఆయన రిజన్ కాదు, ప్రతీది దొంగ ఆలోచనలు, దొంగ దొంగ ఐడియాలు, అంత మించి ఏం లేదు, అంత మించి ఏం లేదు. కాకపోతే ఈరోజు మేము బహాటంగా మేము ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినాం. రాత్రికెళ్ళి పోలీసు వాళ్ళు ఇప్పటిదాకా ఇప్పటిదాకా కూడా కిందనే ఉన్నారు. ఇంకా మేము ఈ జీవోను ఈ ఈ సోషల్ మీడియా ద్వారా ఎవరెవరినైతే ఈ యూట్యూబర్స్ అందరిపైన కేసులు పెట్టి, రౌడీ షీట్లు పెట్టి, మీ వాళ్ళ ప్రభుత్వాన్ని తప్పిదాలు చూపించిన, ప్రభుత్వం మీద పోస్టులు పెట్టిన, ముఖ్యమంత్రి మీద పోస్టులు పెట్టిన, ఈరోజు కేసులు పెట్టి జైల్లోకి పంపే ఆలోచనలో రౌడీ షీట్లు, హిస్టరీ షీట్లు ఓపెన్ చేస్తారంట. దానికోసం మనం తీస్తేనే మేము గలమెత్తినాం. ఈరోజు ఈ సాఫ్ట్వేర్ మొదలైందనంటే ఇది దొంగలం పట్టుకోనికి, స్మగ్లర్లను పట్టుకోనికి అని పెడతారు. కానీ దొంగల స్మగ్లర్ నీకు మించిన దొంగేవాడు ఉన్నాడు ఇక ఈ రాష్ట్రంలో, నీకు మించిన దొంగేవాడు ఉన్నాడు, నీకు తెలియని దొంగేవాడు ఉన్నారు. ఇక్కడ ఉన్న దొంగలందరినీ నీకు తెలుసు. అరే అంటే ఇక్కడ ఉన్న దొంగలన్నీ తెలుసు. అందుకని నువ్వు డ్రగ్స్ దొంగనే పట్టుకోలేకపోయినావు కదా, ఆ దొంగ నీకు తెలియదంటే ఇంకెవరు నమ్మాలి ఇక నిన్ను? కాబట్టి నీకు మించిన దొంగ ఎవరు లేరు, ఇక అంత మించిన దొంగలు ఎవరు రారు. కాకపోతే ఈరోజు దొరలై, నిజంగా ఈ పౌరులై, ఈ సామాన్య ప్రజలై వాళ్ళ యొక్క డేటాను మొత్తం నీ గుప్పిట్లో పెట్టుకొని ముఖ్యంగా ప్రశ్నించేటోళ్ళం ప్రశ్నించేటోళ్ళను ప్రశ్నించేటోళ్ళము మమ్మల్ని మాసంటోళ్ళను ఈరోజు ఇబ్బంది పెట్టడానికి మేము ఏ ముందు ముందు నీ మీద ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా ఈరోజు మొత్తం మమ్మల్ని రౌండప్ చేయడానికి తెచ్చేదే ఈ పెగాసస్ లాంటి కొత్త సాఫ్ట్వేర్ తెస్తుండ్రు. దాన్ని ఇరవై ఎనిమిదో తారీఖు దాన్ని నిజమే ఖచ్చితంగా కోర్టులో ఛాలెంజ్ చేస్తాము. ఇటువంటి సాఫ్ట్వేర్ ప్రవేశపెట్టడానికి వీలు లేదు, దీనివల్ల ఏం ఉపయోగాలు కూడా లేవు. ఇప్పుడున్న సైబర్ క్రైమ్ పోలీసులు నీకు సరిపోతుంది, వాళ్ళను వాడుకోదలుచుకుంటే వాళ్ళని వాళ్ళను స్వేచ్ఛగా పనిచేయగ చేయని చేయగలుగుతారు. ఈరోజు నువ్వు నీ బహిరంగంగా ఒక ఎగ్జాంపుల్ చూపెడతా.
నువ్వు నీకు నీకు బహిరంగంగా నీకు ఒక్క ఎగ్జాంపుల్ చూపెడతా. నిన్నటి దినాన మొన్నటి దినాన ఒక బర్త్డే ఫంక్షన్లో బాజాప్తా తల్వార్ పట్టుకొని తిప్పిండు ఆయన. ఎవరు? Mister the great the great Pawan Kalyan. Pawan Kalyan గారు ఓపెన్గా అది పట్టుకొని తిప్పిండు. ఇగో ఇది ఓకే. ఇగో నేను ఆయన మీద కేసు కూడా ఫైల్ చేసిన, ఎన్హెచ్ఆర్సీలో ఫైల్ చేసిన, ఇంట్లో ఫైల్ చేసిన. ఆయన బాజాప్తా తల్వార్ పట్టుకొని తిప్పిండు. మరి ఆయన మీదనేమో కేసు లేదు ఇప్పటిదాకా, ఆయన మీద కేసు లేదు. ఇక తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఆయన ఆయన మీద కేసు లేదు. నేను ఆబిడ్స్ పోలీస్ స్టేషన్లో దీని మీద కంప్లైంట్ కూడా పెట్టిన. ఇగో ఇది, ఇగో ఇది ఓకే. అగో చూసినా మిస్ అయిపోయింది వెనక, వెనక మర్డర్ మిస్ అయింది, మర్డర్ మిస్ వెనక. ఇగో చూడు, అగో ఓకే. ఇది కతానా అని జపానీస్ తల్వార్. ఇది ఇది ప్రపంచ దేశంలో ఇది చాలా డేంజర్ తల్వార్. ఇది ఉత్తరప్రదేశ్లో ఒక భర్త వాళ్ళు ఆయన పెళ్లి జులూస్లా తల్వార్ తిప్పుతుంటే అది బై మిస్టేక్ తాకి ఆయన భార్య చచ్చిపోయింది. కొన్ని జాగాల ఫ్రెండ్స్ చచ్చిపోయింది. చాలా ప్రమాదకరమైన తల్వార్. దాన్ని పట్టుకున్న స్టేజ్ మీద త్రుటిలైనా తప్పించుకున్నాడు ఈ వ్యక్తి. త్రుటిల ఒక సెకండ్ వెనుక వెనుక బాధ్యత తప్పించుకుండు. ఈ హార్మ్ఫుల్ దీన్ని పట్టుకోవడం ఇది ఎంతవరకు సమంజసం? దీనివల్ల ఆల్రెడీ ఇదివరకు ఉప్పల్లో ఒక అబ్బాయి పట్టుకుంటే ఆయన మీద కేసు పెట్టిండ్రు. ఉప్పల్లా సేమ్ ఒక అబ్బాయి దాన్ని పట్టుకుంటే దాని మీద కేసు పెట్టిండ్రు. అయితే నీకు చిత్తశుద్ధి ఉంటే దీనికోసం నువ్వేం పెద్ద సాఫ్ట్వేర్ పంపట, దీని దీని మీద నువ్వు పెద్ద సాఫ్ట్వేర్లు ఏం అవసరం లేదు దీనికి. ఇక దొరికిండు, సాక్ష్యం ఉంది, ఇక నువ్వేం పీకుతావు పీకు. రేవంత్ రెడ్డి గారు పీకేది ఉంటే పీకబ్బా. నీ ఆఫీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా మెయిల్ ద్వారా, నీ ఏసీబీకి కంప్లైంట్ ఇచ్చినా, నీ డీసీపీ కంప్లైంట్ ఇచ్చినా, మీ దగ్గర ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కంప్లైంట్ ఇచ్చినా ఈరోజు ఎవరు కూడా ఏం యాక్షన్ తీసుకోలేదు. కానీ భరత్ గౌడ్ భరత్ గౌడ్ ఇక్కడ ఉప్పల్ దగ్గర ఆయన బర్త్డే చేసుకొని కేక్ కట్ చేస్తే తలవారుతోని ఆ ఫోటోలు చూపి సుమోటో కింద కేసు తీసుకొని రాచకొండ పోలీసులు ఆయన జైలుకు పంపారు. ఆయననేమో జైలుకు పంపారు. మరి ఈయన ఎందుకు పంపారు మీరు జైలుకు? ఈయన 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 ఎందుకు మీరు జైలుకు పంపారు? అయితే వాళ్ళకో న్యాయం వీళ్ళకో న్యాయమా? కాబట్టి నీకు చిత్తశుద్ధి ఉండాలి. చిత్తశుద్ధి ఉంటే చేయొచ్చు. నీకు చిత్తశుద్ధి లేరు కాబట్టి నీకు చేసే ఆలోచనలు నీకు లేవు. ఈరోజు మీరు ఆపోజిషన్లో ఉన్నప్పుడు ఒక తీరుగా మాట్లాడతారు, నువ్వు రాహుల్ గాంధీ మీరు అందరు ఒక తీరుగా మాట్లాడతారు. ఈరోజు పవర్ ఎక్కినాక ఇంకో తీరు మాట్లాడతారు. పవర్ ఎక్కినాక మేము మేము ఫోన్లు ట్యాపింగ్ చేస్తాము, మీ పర్సనల్ డేటా అంతా మేము చోరీ చేస్తాము, దానికోసం మీరు అందరు రావాలి అని చెప్పేసి రాహుల్ గాంధీ పోయి అక్కడ బతుకుంటాడు. ఇగో మా మీద అంటే జీవో తీసింది కదా ఇవాళ. ఇవాళ మా పక్కన వాళ్ళని పట్టుకొని మీరు ఐడి కార్డులు అడుగుతుందంటే ఏంటంటే ఇది సోషల్ మీడియా కాలంలో ఉన్నది సార్, ఇది సోషల్ మీడియా కాలం ఉన్నది. ఆకాష్ బెనర్జీ ఆకాష్ బెనర్జీకి ఏ ఏ ఏ ఐడి కార్డు ఉన్నది ఈరోజు? కమాండ్ కంట్రోల్ రూమ్ దగ్గర తీసుకపోండి సార్, మన కమాండ్ కంట్రోల్ రూమ్ దగ్గర తీసుకపోండి.
ఇది ఇవాళ వాళ్ళు చేసే తప్పిదాన్ని మా సొంత ఏళ్ళెత్తి చూపియకుండా ఇటువంటి సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ చేసి ఈరోజు మా గొంతులు మా గళాలను అనగదొక్కే ప్రయత్నం తప్ప ఈరోజు ఏం లేదు.
మీరు.
ఇగో ఆపోజిషన్లో ఉన్న రాహుల్ గాంధీ ఒక తిరిగా మొత్తుకుంటాడు,
Okay, because it is by far the biggest democracy. Uh,
democracy గురించి మాట్లాడతాడు.
percent of people who live under demo- in a democratic space live in India. And so preserving and defending Indian democracy is more than just about India. It's actually about defending the democratic structure and the democratic system on the planet, right? Um, can we do the next, uh, the next slide? So that's, that's what I described. Uh, capture and control of media and the judiciary, surveillance and intimidation. I myself
Rahul Gandhi గారి చేతిలో బా రాజ్యాంగం పట్టుకుంటారు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు, డెమోక్రసీ గురించి మాట్లాడతారు, స్వేచ్ఛ గురించి మాట్లాడతారు. ఇలా తెలంగాణ స్వేచ్ఛను హరిస్తారు, డెమోక్రసీని హరిస్తారు. ఈయన ఈయన మాట్లాడిన భాషనే ఇలా రేవంత్ రెడ్డి మాట్లాడతాడు.
దేశ ద్రోహానికి పాల్పడ్డ వ్యక్తులను మంత్రి పదవుల నుంచి ప్రభుత్వం దేశ ద్రోహానికి పాల్పడి ప్రజల పక్షాన కొట్లాడుతున్న మీడియా, ప్రతిపక్షాలు, కోర్టులను వాళ్ళకి సంబంధించిన ప్రైవేట్ గా వాళ్ళ వ్యక్తిగత సమాచారాన్ని కూడా హ్యాక్ చేసి వాళ్ళ
ఇప్పుడు ఈయనకు మించిన హ్యాకర్ ఎవరుండిగా? ఈయనకు మించిన హ్యాకర్ ఎవరున్నారు? రేవంత్ రెడ్డి నీకు మించిన హ్యాకర్ ఎవరున్నారు ఈరోజు? నువ్వు హ్యాక్ చేద్దామని చూస్తున్నావు మా వ్యక్తిగత నువ్వు అన్న మాటలన్నింటినీ. ఇక ఒక్క నిమిషం, ఒక్కటే సెకండ్.
ద్రోహానికి పాల్పడి ప్రజల పక్షాన కొట్లాడుతున్న మీడియా, ప్రతిపక్షాలు, కోర్టులను వాళ్ళకి సంబంధించిన ప్రైవేట్ గా వాళ్ళ వ్యక్తిగత సమాచారాన్ని కూడా హ్యాక్ చేసి వాళ్ళందరినీ బ్లాక్
హ్యాక్ చేయనికే ఈరోజు టెండర్లను పిలిచినావు రేవంత్ రెడ్డి. నువ్వు దొరికిపోయినావు, నువ్వు దొరికిపోయినావు, నువ్వు దొంగవు. ఈరోజు హ్యాక్ చేయనికి వాళ్ళు హ్యాక్ చేయాలి, వారు రాజీనామా చేయాలంటే నువ్వు హ్యాక్ చేస్తున్నావు, నువ్వు రాజీనామా చేయి. ఈరోజు లీగల్గా నువ్వు మమ్మల్ని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నావు, లీగల్గా నువ్వు మా గొంతులో అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నావు, నీ పోలీసులను పెట్టి అనగదొక్కుతున్నావు. కాబట్టి ఇది ప్రజాస్వామ్యం పైన ఖచ్చితంగా దెబ్బ. ఇది తెలంగాణలో hit the soul of democracy. ఇది దెబ్బ, మన ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. ఈ కొత్త హ్యాకింగ్ కోసం వచ్చినటువంటి కొత్త సాఫ్ట్వేర్కు ఈరోజు తెరలేపిండు, దాని టెండర్ల కోసం తెరలేపిండు. ఇది ఖచ్చితంగా కోర్టులోకి పోతాం, మేము ఛాలెంజ్ చేస్తాం, దీన్ని ఆపిచ్చే ప్రయత్నం చేస్తాం. తెలంగాణ ప్రజలారా, మీరు దయచేసి మన వ్యక్తిగతమైన సమాచారాన్ని, అది కొంచెం కొద్ది కొద్ది కాదు, గూగుల్ పాస్వర్డ్ వాళ్ళ చేతికి పోయిందంటే ఇక మన దగ్గర ఉన్న ఏది కూడా రహస్యం ఉండదు, సర్వం పోతుంది, సర్వం ఇంక్లూడింగ్ పేటిఎం గీటీఎం గూగుల్ పేలు అన్నీ పోతాయి. కాబట్టి ఆల్రెడీ ఈయన సక్కని పూసేం కాదు, ఒక ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసులు క్రిమినల్ రాష్ట్రాన్ని పోష పాలిస్తుంది. కాబట్టి మనము దొంగలతోని, క్రిమినల్స్తోని, సైబర్ నేరగాళ్లతో జాగ్రత్త కంటే ఈయనతో ఎక్కువ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.